జై శ్రీమన్నారాయణ. ముందుగా స్వామివారి శ్రీచరణములకు శిరసా నమస్కారములు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అందరికీ స్వామివారి శాసనం కానీ వారి సంకల్పం కానీ మన మాట ఎట్లున్నా భగవంతుడు ఎట్లా వారి వాక్కు పరిమళించేలా అమలు చేస్తారో నా జీవితంలో భద్రాచలంలో జరిగిన సంఘటనే ఒక ఉదాహరణ. స్వామివారు చెప్పినట్లుగానే నేను భద్రాచలం ఒక వ్యక్తి సహాయంతో అక్కడికి వెళ్ళటం జరిగింది. స్వామివారు చాలా ప్రేమగా నన్ను పిలిచి ముందుగా సాపాటు చేయమని పంపారు. సాపాటు చేసిన తర్వాత తన తల్లి ఎట్లా అప్పుడే పుట్టిన శిశువుని తన వాత్సల్యంతో చూస్తుందో అంతే ప్రేమగా నా వంక స్వామివారు అట్లాగే నన్ను దగ్గరికి పిలిచి నా గురించి, నా కుటుంబం గురించి అడిగి తెలుసుకున్నారు. అప్పుడు నా వయస్సు యుక్త వయస్సు కావడం వలన ఆయన ప్రేమ, వాత్సల్యం నేను అర్థం చేసుకోలేకపోయాను. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనిషి బలమైన ఎద్దు లాంటి వాడు. ఉరకలు వేసే వయస్సులో ఉన్న మనిషి పొగరెక్కిన ఎద్దు లాంటి వాడు. ఆ వయసులో కళ్ళెం వేసే పరిస్థితి లేకపోతే మంచి చెడుల విచక్షణ లేకుండా వారు చేసే దారుణాలకు భగవంతుని సైతం క్షమించలేని విధంగా ఉంటాయి. బహుశా స్వామివారు పొగరెక్కిన ఎద్దులాంటి నాకు ఒక కళ్ళెం వేసి కట్టి పడేద్దాం అనే ఉద్దేశంతో ఉన్నారేమో. నాతో మాట్లాడిన తర్వాత భక్తులందరినీ తీసుకుని స్వామివారు శ్రీరామచంద్రుని దర్శనార్థమై బయలుదేరారు. అందరితో పాటుగా నేను కూడా వెళ్ళి ఉండాల్సింది. ఎందుకు భగవంతుడు నా చేత పలికించాడో కానీ, స్వామి నన్ను కూడా రమ్మంటారా అని నేను అడిగాను. స్వామివారు దానికి తగ్గట్టుగానే వద్దు, నువ్వెక్కడే ఉండు అన్నారు స్వామి. నేను అప్పుడు ఎందుకు పిచ్చివాళ్ళ అలా అడిగానో నాకు ఇంకా అర్థం కాలేదు. అప్పుడు నేను నా వెనుక వంట చేసేవారి బృందం తప్ప మరెవ్వరూ లేరు అక్కడ. నేను మరలా ఎప్పుడు భద్రాచలం వస్తానో ఏమిటో, స్వామివారితో కూడా నేను వెళ్ళి ఉండాల్సింది అనుకుంటూ ఏదో ఆందోళనతో స్వామివారి వెనక్కి బయలుదేరాను. స్వామివారు హనుమంతుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తున్నారు, నేను వెనకే ఉన్నాను. ఒక్కసారిగా స్వామివారు తిరిగి కోపాగ్ని జ్వాలలతో నన్ను చూశారు. ఒక్కసారిగా చాలా భయం వేసింది. నేను చాలా పెద్ద తప్పు చేశానేమో అని మనసులో ఆవేదన మొదలైంది. అదే ఆందోళనతో బాగా వెనక్కి వెనక్కి వెళ్ళి స్వామివారికి కనపడకుండా వారితో ముందుగా వెళ్తున్నాను.
స్వామివారు గర్భగుడిలోకి వెళ్ళారు. నేనే చివరి వ్యక్తిని. నేను వెళ్తే ఇంకా నా వెనుక ఎవ్వరూ లేరు. నన్ను ఒక్కరిని ఆ ద్వారబంధం దగ్గర ఉండే వ్యక్తి నన్ను వెనక్కు తోసి తలుపులు వేసేశారు. నేను అన్నాను, స్వామి నేను ఒక్కడనే కదా అని. మీకొక్కరికి చోటు లేదు అన్నాడు ఆయన. ఇది 18 సంవత్సరాల క్రింద జరిగిన సంఘటన. ఆ రోజు నుంచి 15 సంవత్సరాలు నేను ఎంత ప్రయత్నించినా భద్రాచలం వెళ్ళలేకపోయాను. 15 సంవత్సరాల తర్వాత నాకు ఆ భాగ్యం కలిగింది. చూసారా ఆచార్యుల శాసనం ఎంత విలువైనదో. భగవంతుని సైతం దానిని అతిక్రమిస్తే క్షమించడు అని మనకు తెలిపే యథార్థ సంఘటన ఇది. శ్రీరామచంద్రుడు స్వామివారి శాసనాన్ని పొల్లు పోకుండా కాపాడుకోవడమే ఆయన పని. అర్థమేమిటంటే, భగవంతుని దగ్గర నిర్లక్ష్యంగా ఉంటే ఆచార్యులు సహించరు, ఆచార్యుల పట్ల నిర్లక్ష్యంగా ఉంటే భగవంతుడు సహించరు. వారిరువురిది అవినాభావ సంబంధం. మనం భగవంతునికి చేరువ కావాలంటే ఆచార్య శ్రీపాదములే మనకు శరణు. జై శ్రీమన్నారాయణ.